ఏంట్రా రోజు దీంతో పెద్ద సోదైపోయింది.
ఏమండి, నా ఇల్లు ఖాళీ చేయమంటే చేయట్లేదు. ఆరు నెలలుగా అద్దె కూడా ఇవ్వడం లేదు. నన్నేం చేయమంటారు?
అయ్యో, ఇవ్వడం కుదరదే, ఒక్కసారి చెప్తే అర్థం కాదు.
అద్దెచ్చేయండి ప్లీజ్.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏమయ్యా
ఏయ్, నీకో కూతురుందిగా, జాగ్రత్త.
ఏమండి
మేరే బారే మే సబ్కో జాన్తా హై నా.
ఏమండి, మన తెలుగోళ్ళని నమ్మి ఇల్లు అద్దెకిచ్చాను. ఈ అద్దెతోనే నేను నా కాలేజ్ ఫీజు కట్టుకోవాలి. దయచేసి అద్దెచ్చేయండి, లేదంటే నా చదువు ఆగిపోతుంది.
Don't worry, నువ్వు చదవకుండానే పాస్ అవ్వచ్చు, దానికి దారుంది.
చెయ్యి తీరా.
ఏంటి సపోర్ట్కి మనిషిని రెడీ చేసావా? ఏంటి కనెక్షన్?
నీ చుట్టూ ఇంతమంది ఉన్నారన్న ధైర్యమేగా ఆ పొగరుతోనేగా మాట్లాడుతున్నావు.
అవునరా, ఏంటంటే ఇప్పుడు?
నువ్వు నిజంగానే ఒక అబ్బకే పుట్టుంటే నీ మొహం మీద నవ్వుని, ఐశ్వర్య మీద చెయ్యిని రెండు నిమిషాలు అలాగే ఉంచరా. నవ్వడం ఆపకూడదన్నాను కదా. ఛాన్స్ దొరికితే చాలరా మీకు. అమ్మాయిల్ని ఏడిపించకపోతే మనశ్శాంతి ఉండదు కదా. నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు, ఎందుకు వచ్చానని కాదు, ఎందుకు పుట్టానని.
బాలు, చాలా thanks అండి. ఏంటి బాలు?
ఏం లేదు, దెబ్బ తగిలింది కదా, నొప్పిగా ఉంది.
అయ్యో, రక్తం బాగా కారుతుంది. ఉండండి, నేను వెళ్ళి.
లేదు పర్లేదు, కొన్ని గాయాలు మందు రాసిన నయం కావు.
బాబు, ఐశ్వర్య వాళ్ళ నాన్నగారు నేను చాలా మంచి ఫ్రెండ్స్. పాపం అనుకోకుండా వాళ్ళిద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ రోజు నుంచి పాపం ఐశ్వర్య ఎంతో కష్టపడుతుంది. చిన్న వయసులో అనాథవడం ఆ దేవుడి శాపం. అందులోనూ ఒక ఆడపిల్ల అనాథగా బతకడం అనేది చాలా కష్టం. ఈ పరిస్థితి ఏ ఆడపిల్లకీ రాకూడదు, ఎప్పటికీ రాకూడదు.
ఐశ్వర్య, మీ ఇంటిని నాకు అద్దెకిస్తారా? మీకు ఏ సమస్య రాదు, నేను కరెక్ట్గా అద్దెచ్చేస్తాను.
సరేనండి.
Thanks.
బాబు, మీ నాన్నగారికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలు మనకు ఫేవర్గా మారిపోయాయి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ఆధారాలను మనకు ఫేవర్గానే ఫైల్ చేశారు. ఇంకో పది రోజుల్లో మీ నాన్నగారు విడుదల అనే తీర్పు వస్తుంది.
మా నాన్నని సంతోషపరచాలి. జైలు నుంచి బయటకొచ్చేటప్పుడు ఆయన అడిగింది ఆయన కళ్ళ ముందుండాలి.
అన్నా, కటక్ మన్సూర్ నుంచి ఫోన్ వచ్చింది. వాడు వెళ్ళిన బస్సు కలకత్తా రూట్ అన్నా.
ఆ బస్సు వెళ్లే రూట్ భువనేశ్వర్, కటక్, దుర్గాపూర్, కల్కత్తా. ఎక్కడ వదలకుండా అన్ని చోట్ల వెతకండి.
కాఫీ తీసుకో బాబు.
Thank you.
Bathroom heater light గా షాక్ కొడుతుంది, కొంచెం చూసి పెడతావా?
అలాగేనండి.
కొంచెం అర్జెంటు, స్నానం చేయాలి.
పట్టుకో.
ఓ, తర్వాత తాగుతావా?
Yes. I love you, I love you, I love you, I love you.
ఏమైంది నీకు?
అమ్మా, అమ్మంటే ఊరికే కాదు, అమ్మ లేకుండా ఎవరూ లేరు.
అది సరేనే, బాత్రూంలో ఏంటి?
కాదమ్మా, ఒకరోజు దోశలు సరిగా వేయలేదని నేను తిట్టాను కదా, దానికి ఇప్పుడు ఫీల్ అవుతున్నా. సారీ మా.
అయ్యో, నా కూతురు ఎంత అమాయకురాలా. పైకిలే తల్లి.
I love you మా, I really love you so much.
అయ్యో, నువ్వు ఇంకా చిన్నపిల్లలాగానే ఉన్నావు. నా మీద ఎంత ప్రేమ. I'm so lucky.
I love you మా.
సార్, ఆంటీ చెప్పారు బాత్రూంలో హీటర్ ప్రాబ్లం అని, బాగు చేశాను సార్.
చాలా సంతోషం బాబు. టిఫిన్ చేసి వెళ్ళొచ్చు కదా.
ఇంట్లో ఇంకేమైనా ప్రాబ్లం ఉందా సార్?
కరెంటు బిల్ కట్టలేదండి.
హలో ఎస్, Oh, I'm sorry.
మాస్టర్. అది నా phone.
Hello
Varun Sandesh sir, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. మాస్టర్, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏలా ఏలా,
కానీ ఎలా చెప్పాలో తెలియడం లేదు.
బోలో బోలో.
సరే, మీరు పాట పూర్తి చేయండి, నేను తర్వాత వస్తాను.
పరు.
సరే, మీతోనే చెప్పాలి కదా సార్. నేను ఒకరిని లవ్ చేస్తున్నాను. ఆయన స్మైల్, ఆయన హైట్, ఆయన ఫిజిక్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నన్ను చంపేస్తుంది.
ఆయనకి నా మీద లవ్ ఉందా లేదా తెలియడం లేదు.
ఇది కనిపెట్టడం పెద్ద కష్టమా? ఆ అందమైన మొహాన్ని స్ట్రైట్గా చూసి అడిగేయచ్చు కదా. అంటే నువ్వు సిగ్గుపడుతున్నావు. నీకు మంచి ఐడియా చెప్పనా?
ఏం సార్ అది?
ఒక చక్కని కారు తీసుకో.
నా దగ్గర కార్ లేదు సార్.
ఓ
మీ కార్ ఇస్తారా?
షోతి షోతి ష్యూర్. పెట్రోల్ తక్కువగా ఉంది, ట్యాంక్ నింపేసుకో.
అంత క్యాష్ నా దగ్గర లేదు సార్.
ఫికర్ మత్ కరో, <laughs> don't worry.
So sweet.
పారు, ఈ కారులో నీ లవర్ని ఎక్కించుకుని హైవేలో స్పీడ్గా వెళ్ళు. పెట్రోల్ అయిపోయే వరకు వెళుతూ ఉండు. దారిలో నీ లవరు ఎక్కడికి వెళుతున్నావని అడగలేదంటే అతనికి నీ మీద ప్రేమ ఉందని అర్థం. పెట్రోల్ అయిపోగానే I love you <laughs> చెప్పే చెప్పే.
Wow, thank you sir.
పారు,
ఏంటి సార్?
నేను ఎన్ని గంటలకు రెడీగా ఉండాలి?
ఎందుకు సార్?
నీతో కారులో రావాలిగా.
మీరెందుకు నాతో రావాలి?
You naughty, all the girls are like this yeah. నువ్వు లవ్ చేస్తున్నానన్నది నన్నే కదా?
నాకు మీలో నచ్చింది మీ కామెడీ సెన్సే. Too good.
కామెడీనా?
అవును సార్.
నేను మిమ్మల్ని ప్రేమించలేదు, మిమ్మల్ని ఇష్టపడలేదు, మీరు అందంగా ఉంటారనుకోలేదు, కానీ ఇదంతా జరుగుతుందేమోనని భయంగా ఉందని ఆ రోజు అన్నది.
ఎప్పుడు భయమే లేదు సార్, ఎందుకంటే నేను లవ్ చేసేది బాలునే. Bye sir. దేవుడా, మాస్టర్ చెప్పినట్టు పెట్రోల్ అయిపోయేదాకా ఎక్కడికి అని అడగకూడదు. ప్లీజ్ దేవుడా, ప్లీజ్ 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 మాట్లాడకు.
పారు, ఇప్పుడు మనం హలో మాస్టర్, తెలీదు.
బాలు, ఎక్కడికి వెళ్తున్నావు? అడిగి చెప్పు.
పారు,
తిరుపతికి గుండు కొట్టడానికి వెళుతున్నాం.
చివరికి మీరు కొట్టేది గుండే కదా. అది ప్రేమికుడైనా సరే, పక్కకి నెట్టిన వాడినైనా సరే.
పారు ఇప్పుడు
అయ్యో చెప్పాను కదా, మాట్లాడకు మాట్లాడకు, don't talk yeah.
ఏమైంది నీకు?
పెట్రోల్ ఖాళీ అయిపోయింది.
Paru, I
A don't talk don't talk don't talk. I love you. Talk talk talk.
I want to know where we are going.
No, shush shush, don't talk don't talk.
ఇన్నాళ్ళు ఇది తిక్కలది అనుకున్నాను, ఈరోజు కన్ఫర్మ్ అయిపోయింది.
పెట్రోల్ ఖాళీ అయిపోయింది. ఎస్, పెట్రోల్ అయిపోయింది.
ఏంటి నవ్వుతున్నావు? బండి నువ్వే తొయ్యాలి.
చూసావా, పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. అదేగా ప్లాన్.
ఏంటి?
ఏం లేదు, నువ్వు వెళ్ళి పెట్రోల్ కొనుక్కురా.
Let me practice. Balu, I love you. Balu.
రే, నేను చెప్పిన అడ్రస్ చెక్ చేశాడా? అడుగు.
అడుగుతా అన్నా.
రే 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 రండ్రా, మనోడిని ఎవడో లేపేశాడు. వాడు ఇక్కడే ఎక్కడ ఉండాలి, వాడు తప్పించుకోకూడదు. వాడు ఎక్కడున్నాడో వెళ్ళి వెతకండ్రా. త్వరగా వెళ్ళండి, ఏ బండి వదలకూడదు, వాడిని లేపేయాలి.
Balu, I love you.
Paru, బండి స్టార్ట్ చేయి. త్వరగా బండి స్టార్ట్ చేయి.
Balu, I love you.
Paru, బండి స్టార్ట్ చేయి.
Balu, I love you.
ఏంటో చెప్పు.
అన్నా, మన గుణాన్ని వేస్తారన్నా.
ఎవడ్రా వాడు?
ఎవడో తెలీదన్నా, ఒంటి మీద ఒక్క చుక్క రక్తం కూడా లేదు. కోడి మెడ తిప్పినట్టు తిప్పి పారేశాడు.
వాడే వాడే, ఖచ్చితంగా వాడే. ఏయ్, నువ్వు అక్కడే ఉండు, నేను వెంటనే కలకత్తాకు వస్తాను.
తగిన ఆధారాలు లేనందువల్ల ఈశ్వరమూర్తిని ఈ కోర్టు విడుదల చేస్తుంది.
ఈశ్వరమూర్తి గారు, ఈశ్వరమూర్తి గారు, ఈశ్వరమూర్తి గారు, ఈశ్వరమూర్తి గారు,
నన్ను త్వరగా బయటకు తీసుకొచ్చే దమ్ము లేదు, నువ్వు ఒక లాయర్వి.
ఈశ్వరమూర్తి గారు, ఈశ్వరమూర్తి గారు, ఈశ్వరమూర్తి గారు.
ఆరు నెలలుగా జైలు ఊచల్ని చూసి విరక్తి చెందిన నాకు మీరే మనశ్శాంతిని ఇవ్వాలి ఫాదర్. చెప్పండి, ప్రభాకర్ ఎక్కడా?
నేను చెప్పను, నేను చెప్పను. చెప్తాను, నాకు తెలిసిందంతా చెప్పేస్తాను.